నమస్కారం అండి, Dr Movva Srinivas మాట్లాడుతున్నానండి. National Institute of Nutrition ICMR, Indian Council of Medical Research, central government bodies. So ICMR అనేది మన మెడికల్ రీసెర్చ్లో ఎపెక్స్ బాడీ భారతదేశానికి. సో ఏ మెడికల్ రీసెర్చ్ ఫండింగ్ వాళ్ళే చేస్తారు, వాళ్ళు అప్రూవ్ చేయకుండా ఏ రీసెర్చ్ ఇండియాలో జరగదు. వాళ్ళు ఎపెక్స్ బాడీ వాళ్ళది. వాళ్ళు డైటరీ గైడ్లైన్స్ కొన్ని రిలీజ్ చేశారు మే 9న. భారతదేశంలో ఎవరెవరు ఏమేమి తినాలి, ఎంత తినాలి, ఈ రెండు కూడా వాళ్ళు చాలా అద్భుతంగా వాళ్ళు అందరికీ అర్థమయ్యే రీతిలో ఒక 150 పేజీలు ఉన్నటువంటి రిలీజ్ చేశారు. గూగుల్లో ఉన్నది, ఎవరు కావాలంటే చదువుకోవచ్చు. ఒక తీవ్రమైనటువంటి, తీవ్రం కాదు, ఆశ్చర్యపడేటటువంటి అంశం వాళ్ళు మెన్షన్ చేశారు. ఏంటి, మీరు టీ తాగుతున్నారా, టీ తాగేటప్పుడు ఆ దాంట్లో పాలతో తాగకండి అనేటటువంటి ఒకటి కాంట్రవర్షియల్ స్టేట్మెంట్ వాళ్ళు ఇచ్చారు. దానికి కారణం వాళ్ళు చెప్పారు. సో అది మనం టీ తాగే వాళ్ళు ఏమేం జాగ్రత్తలు తీసుకోవాలి అనేటటువంటి అంశం గురించి వాళ్ళు మాట్లాడదాం. అది మాట్లాడే ముందు ఒక ఈ టీ, కాఫీ, నీళ్ళు ఇవన్నీ ద్రవ పదార్థాలు కదా, రోజుకి ఎంత ద్రవ పదార్థాలు తీసుకోవాలి అనేటటువంటి అంశం కూడా వాళ్ళు చెప్పారు. శరీరంలో 70 నుండి 75% అంటే ఇప్పుడు మనం నడుస్తున్నాం అనుకోండి, మన శరీరంలో 70% నీరుతో నిండి ఉన్నది. నిజం చెప్పాలంటే ఒక కమలా పండు, ఒక లేకపోతే బత్తాయి పండు లాగా మన శరీరం ఉంటుందన్నమాట. పూర్తిగా నొక్కితే పిప్పి తప్పేం మిగలదు. శరీరం కూడా అట్లాంటిదే. 70-75% అంటే 3 వంతులు నీళ్లతో నిండి ఉన్నటువంటి శరీరం మానవ శరీరం. సో దీంట్లోంచి కొంత నీరు పోతూ ఉంటుంది రోజు. ఎట్లా? మూత్రం రూపంలో, లెట్రిన్లో అంటే మలం రూపంలో, చెమట రూపంలో, మీరు ఎండకెళ్ళినా లేకపోతే ఎక్సర్సైజ్ చేసినా వీటన్నిటి రూపంలో చర్మం నుంచి కాస్త పోతూ ఉంటుంది, పేగుల నుంచి పోతుంటుంది, మూత్రం నుంచి పోతుంటుంది, చర్మం నుంచి పోతుంటుంది. వీటితో సో ఈ పోయే వాటర్ని మనం రోజు కూడా మళ్ళీ తిరిగి మన శరీరంలోకి మనం యాడ్ చేయాలి. సో ఎంత యాడ్ చేయాలి అనేటటువంటిది క్వశ్చన్. ప్రతి వాళ్ళు కూడా 2 నుండి 2.5 లీటర్లు ద్రవ పదార్థాలు, మంచినీళ్ళు కాదు, ద్రవ పదార్థాలు మినిమం తాగాలి అని చెప్పి. ద్రవ పదార్థాలు అంటే మంచినీళ్ళు, కాఫీ, టీ, మీరు తాగే పాలు, పెరుగు, మజ్జిగ ఇవన్నీ కలుపుకొని కనీసం 2.5 లీటర్ దాకా ఉండాలి. కనీసం 300 ml అంటే పావు లీటర్ వేసుకోండి, మినిమం పావు లీటరు మజ్జిగ కానీ పెరుగు కానీ పాలు కానీ ఇవి రోజు తాగాలి అని చెప్పేసి NIN వాళ్ళు చెప్పుకుంటూ వచ్చారు బేసికల్లీ. ఇకపోతే మంచినీళ్ళు అంటే ఏమిటి? అట్లీస్ట్ ఆంధ్ర సైడు నీళ్లు తాగడానికి ఇవ్వమ్మా అనరు, మంచి నీళ్ళు ఇవ్వమ్మా అంటారు. సో మంచి నీళ్ళు అంటే ఏమిటి? శుద్ధి చేయబడినటువంటి నీళ్లు. సో నీళ్ళని మంచి నీళ్ళ కింద ఎలా మార్చాలి అనేటటువంటిది కూడా వాళ్ళు చెప్పారు. ఏంటి మంచినీళ్ళు అంటే? మనం తాగే నీళ్ళలో క్రిములు లేకుండా ఉండే నీరు మంచినీరు. క్రిములు అంటే మీరు అన్నీ వేసుకోవచ్చు దాంట్లో, బ్యాక్టీరియా కానివ్వండి, వర్షాకాలంలో దోమలు కొన్ని గుడ్లు పెడుతుంటాయి, అవి నీళ్ళలో తేలుతూ ఉంటాయి. సో అట్లాంటివి కానివ్వండి, ఇక రకరకాల పూర్తిగా ఇట్లాంటివన్నీ హానికరమైనటువంటివన్నీ తీసివేయబడినటువంటి ఫిల్టర్డ్ వాటర్ని మంచినీళ్ళు అంటారు. సో దీని శుద్ధి ఎలా చేయాలంటే వాళ్ళు ఏం చెప్పారు, మీరు నీళ్లు తాగే నీరు ఏదైతే మీరు ఎక్కడి నుంచి అయినా తెచ్చుకుంటారో, నూతి నుంచి కానివ్వండి, ఇప్పుడు బాటిల్ కొనుక్కున్న ఏవైనా సరే 10-15 నిమిషాలు వాటిని బాయిల్ చేయండి. 10 నుండి 15 నిమిషాలు రోలింగ్ బాయిల్ అంటారు. అంటే అది బుడగలు వచ్చేదాకా కనీసం దాన్ని బాయిల్ చేసి దాన్ని చల్లబెట్టండి. ఒకటి వాళ్ళు చెప్పిన రెండో పాయింట్, మీరు తాగేటటువంటి నీళ్లలో 20 లీటర్లకి అర గ్రాము క్లోరిన్ ట్యాబ్లెట్లు యాడ్ చేసుకోండి అని చెప్పారు. 0.5 గ్రామ్, అర గ్రామ్ క్లోరిన్ ట్యాబ్లెట్లు 20 లీటర్ల నీటికి యాడ్ చేసుకోండి. ఫస్ట్ దాన్ని బాయిల్ చేయండి, క్లోరిన్ యాడ్ చేసుకోండి. ఇది మంచి నీళ్లు, ఇది తాగడానికి ఇది శుద్ధి చేయబడ్డటువంటి ఆరోగ్యకరమైనటువంటి నీళ్లు అని చెప్పుకొచ్చారు. ఇది మంచి నీళ్లు. ఇవి కాకుండా ఇంకేమైనా నీళ్ళు తాగచ్చా? నేను అంతకుముందు కొబ్బరి నీళ్ళ గురించి ఒక వీడియో చేశాను. దాన్ని ఎగ్జాక్ట్గా ఏం చెప్పాను అదే వాళ్ళు చెప్తున్నారు. కొబ్బరి నీళ్లు తాగడానికి మంచివే, వాటిల్లో మీకు అవసరమైనటువంటి లవణాలన్నీ ఉంటాయి. కానీ ఇది నేను చెప్పింది, కానీ షుగర్ ఉన్న వాళ్ళకి, కిడ్నీ ప్రాబ్లం ఉన్న వాళ్ళకి, షుగర్ ఉన్న వాళ్ళకి ఎందుకన్నామంటే షుగర్ ఉన్న వాళ్ళు రెగ్యులర్గా వాళ్ళ కిడ్నీ సరిగ్గా ఉందా లేదా అని పరీక్ష చేసుకుంటే పర్వాలేదు. పరీక్ష చేసుకోకపోతే తప్పనిసరిగా 6 నెలలకు ఒకసారి పరీక్ష చేసుకోవాలి. కిడ్నీ ఉన్న వాళ్ళకి తప్పనిసరిగా, కిడ్నీ ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళకి తప్పనిసరిగా కొబ్బరి నీళ్ళు తాగకూడదు. షుగర్ వ్యాధి ఉన్నవాళ్ళు వాళ్ళు కొంచెం జాగ్రత్తగా ఉండాలి. సో ఈ రెండు కేవియట్స్ ఉన్నాయి కొబ్బరి నీళ్ళకి. ఇది లేని వాళ్ళు డెఫినెట్గా మీరు తాగొచ్చు, పర్వాలేదు. ఇక మూడో పాయింట్, కోలాలు. ఇప్పుడు కొత్త తరం ఏదైతే ఉన్నారో దీన్ని జనరేషన్ జెడ్ అంటున్నారు, మిలీనియల్స్ అంటున్నారు, ఏదైతే ఉంది. నిజం చెప్పాలంటే ఒక 20-25 ఏళ్ల, 20 నుండి 25 ఏళ్ల మధ్యలో ఉన్నవాళ్ళు ప్రతిరోజు మంచినీళ్ళ కంటే కోలాలు ఎక్కువ తాగుతున్నారు, క్యాండ్ కోలాస్ తాగుతున్నారు. దాన్ని మనం అట్లీస్ట్ దాన్ని పూర్తి కోలాలు తాగకండి, డైట్ కోక్ తాగండి అని చెప్తుంది. ఎందుకు? కనీసం దాంట్లో షుగర్ తగ్గు ఉంటుంది కాబట్టి. ప్రపంచంలో అన్ని దేశాల్లో ఉన్న కోకో కోలాల్లో భారతదేశంలో ఉన్నటువంటి ఈ డ్రింక్స్, కోకా కోలా అంటే ఆ బ్రాండ్ కాదు, కోకా కోలా కావచ్చు, పెప్సీ కావచ్చు, వీటన్నిటిలో కూడా అత్యధికమైనటువంటి షుగర్ ఉన్నటువంటి భారతదేశంలో ఉన్నాయి. ఎందుకు?
వాళ్ళు కావాలని మనకి జబ్బులు చేయాలని వాళ్ళు యాడ్ చేస్తలే, మనం ఏమి తాగుతామో అది వాళ్ళు ఇస్తున్నారు అది. సో వాళ్ళని బ్లేమ్ చేయడం కాదు, మనం దాన్ని ఎక్కువ తాగుతున్నాం కాబట్టి వాళ్ళు ఇంకా యాడ్ చేసుకుంటూ పోతున్నారు. మన కల్చరల్ ప్రాబ్లం అది బేసికలీ. సో ఈ కోలాల్లో తాగే వాళ్ళలో ఎస్పెషల్లీ కోలాలు అనే కంటే కూడా అది ఒక ఏమంటారంటే ఒక జనరిక్ నేమ్ కావచ్చు, అది తీసేసి కార్బోనేటెడ్ డ్రింక్స్ అంటారు. ఏ మీరు తాగే డ్రింక్లో అయితే బబుల్స్ వచ్చేటటువంటి గాలి ఉంటుంది, కార్బోనేటెడ్ డ్రింక్స్ ఉంటాయి, వాటిలో కార్బన్ డైఆక్సైడ్ అని యాడ్ చేస్తారు, షుగర్ ఉంటుంది, తర్వాత ఆర్టిఫిషియల్ ఫ్లేవర్స్ అంటారు. అంటే కొన్ని రకాలైనటువంటి ఆ రుచి కోసం యాడ్ చేస్తుంటారు వాళ్ళు, ఆ రుచి ఆర్టిఫిషియల్గా యాడ్ చేస్తారు. పళ్ళ రసాలు లేరు కదా, ఆర్టిఫిషియల్ ఫ్లేవర్స్ వాళ్ళు యాడ్ చేస్తారు. కొన్ని డ్రింక్స్లో వీటిల్లో ఆల్కహాల్ అని కూడా ఉంటాయి. సో కొన్నిట్లో అన్నిట్లో కార్బన్ డైఆక్సైడ్ ఉంటుంది, అన్నిట్లో షుగర్ ఉంటుంది, ఈ రుచి కోసం యాడ్ చేసే ఉంటాయి. అవి ప్రిజర్వ్ అవ్వడానికి వాటిల్లో కొన్ని ప్రిజర్వేటివ్స్ యాడ్ చేస్తారు. అవి అంటే కొంచెం పులుపుగా ఉండేవి, వినగార్ కావచ్చు, సిట్రిక్ యాసిడ్, మ్యాలిక్ యాసిడ్ అంటే యాసిడ్స్ యాడ్ చేస్తారు. కొన్నిట్లో ఆల్కహాల్ కూడా ఉంటుంది. ఇవన్నీ కూడా కలిసి ఉన్నటువంటి మిశ్రమమే మనకి తాగడానికి ఇచ్చేటటువంటి డ్రింక్స్. ఈ 20, 25, 30 ఏళ్ళ ఎట్లా 20, 25 ఏళ్ల వయసు వాళ్ళు, వాళ్ళకు ముఖ్యంగా ఈ కన్జ్యూమ్ చేసేటటువంటి కోలాస్లో ఇవన్నీ కూడా ఉన్నాయి. ఇవన్నీ కూడా హానికరమైనటువంటివి. ఆల్కహాల్ ఎలాగో తీసేయండి, carbon dioxide, edible acids, sugars, ఈ ఫ్లేవరింగ్ ఏజెంట్స్, ఇవి ఎక్కువ కాలం పాడవకుండా నిలవడానికి ఇవన్నీ కూడా శరీరానికి హానికరమైనవి అని గైడ్లైన్స్ చెప్తున్నాయి. అంతేకాకుండా సార్ ఇవన్నీ హానికరమైనవండి. ఇప్పుడు మనకి పేపర్ ప్యాక్స్లో వస్తున్నాయి, దాన్ని టెట్రా ప్యాక్స్ అంటారు. దాంట్లో మజ్జిగ వస్తుంది, దాంట్లో ఈ పళ్ళ రసాలు వస్తున్నాయి. ఇవన్నీ కాకుండా ఈ టెట్రా ప్యాక్స్లో ఉన్నవి తాగుదామా? టెట్రా ప్యాక్స్లో ఉన్నటువంటి వాటితో ఒకటి ప్రాబ్లం ఏంటో చెప్తాను వినండి. ఇప్పుడు నీకు ఫ్రూట్ జ్యూస్ ఇస్తున్నా, అది పేపర్ ప్యాక్లో ఇస్తున్నాను మీకు అంటాడు. మనం బాటిల్ సీల్ వేసి ఉంటుంది, బాటిల్ ఓపెన్ చేస్తాం, గ్లాస్లో పోసుకుంటాం, తాగేస్తాం. ఆ టెట్రా ప్యాక్లో ఏముందో కనీసం మీకు తెలియాలంటే కనీసం దాన్ని ఒక గాజు గ్లాస్లో పోసి చూసి అప్పుడు తాగడం అనేది ఉత్తమం కదా. ఒకసారి నాకు జరిగింది కూడా ఇట్లా, ఒక క్యాన్ చేసి ఆ రోజు ఎందుకో నేను ట్రాన్స్పరెంట్ గాజు గ్లాసులో నీళ్లు అది పోసి చూడగా దాంట్లో ఫంగస్ ఉంది. కొత్త టెట్రా ప్యాక్లో ఉన్నటువంటి ఫ్రూట్ జ్యూస్లో లిచ్చీ జ్యూస్, అది దాంట్లో ఫంగస్ ఉంది. నేను అది గ్లాసులో పోయకుండా తాగేసి ఉంటే ఆ ఫంగస్ అంతా పొట్టలేకపోతే ఏమయ్యేదో తలుచుకుంటే భయంగా ఉంది. సో అప్పటి నుంచి నేను అలాగే చేస్తాను. అది మీరు అందరూ కూడా చాలా జాగ్రత్తగా ఉండండి. అంటే మనకి పూర్తిగా కప్పబడి ఉన్నటువంటి టెట్రా ప్యాక్లో కానివ్వండి, ఈ కోలాల్ క్యాన్స్లో కానీ ఉన్నది ఎప్పుడు కూడా ఒక ట్రాన్స్పరెంట్ గాజు గ్లాసులో పోసుకుని తాగడం అసలు దానిలో ఏముంది మనకి కనిపిస్తుంది. అది అంటే వాడిని తర్వాత బ్లేమ్ చేయలేం, ఆ కోకా కంపెనీ మీద కేసులు వేయడం కాదు, దాంట్లో ఏముందో ఫస్ట్ దాన్ని అవాయిడ్ చేయడం ముఖ్యం. కాబట్టి మీరు ఫస్ట్ హోటల్స్లో కానివ్వండి, కొంతమంది కొన్న వెంటనే ఏకంగా ఈ మాల్స్లోనే తాగేస్తుంటారు, లేకపోతే డిపార్ట్మెంట్ స్టోర్స్లోనే ఓపెన్ చేసి తాగేస్తుంటారు. అది చాలా డేంజరస్ అండి. ఒక గాజు గ్లాసులో కనీసం పోసుకుని తాగడం అనేది ఎంతో సేఫ్. అది ఇంతకంటే బెటర్ ఏంటి ఆల్టర్నేటివ్స్ ఇందాక చెప్పుకున్నటువంటివి నిమ్మరసము, అది ఇంట్లో చేసుకున్నటువంటి నిమ్మరసము, లేకపోతే రకరకాల బటర్ మిల్క్ తోటి మీకు ఎన్నో ఒక 7-8 రకాల రకరకాల బటర్ మిల్క్ మీరు చేసుకోవచ్చు, లస్సీలాగా చేసుకోవచ్చు. అఫ్కోర్స్ షుగర్ లేకుండా ఉంటే ఇంకా మంచిది అది. సో ఇంకా ఎన్నో రకాల బటర్ మిల్క్ కాంబినేషన్స్ చేసుకోవచ్చు. దాన్ని అల్లంతో చేసుకోవచ్చు, మిరపకాయలతో చేసుకోవచ్చు, కొత్తిమీర వేసుకోవచ్చు, కరివేపాకు వేసుకోవచ్చు, ఎన్నో రకాల బట్టి మీకు ఎలా నచ్చితే అలా చేసుకోవచ్చు. Plain butter milk, plain lime juice, అంత కావాలంటే లైమ్ జ్యూస్లో సోడా వేసుకోండి, నిమ్మ సోడా. నిమ్మ సోడా నచ్చని వాడు ఎవడన్నా ఆంధ్రాలో ఉంటాడా? తెలంగాణలో అంత ఫేమస్ కాదు. ఆంధ్రాలో అయితే ప్రతిచోట నిమ్మ సోడా అనేది పిచ్చ ఫేమస్. నిమ్మ సోడా చేసేటటువంటి ఆ టాలెంట్ ఉన్నాడు ఎవడన్నా ఉంటే వాడికి ప్రతిరోజు బంపర్ బిజినెస్. సో నిమ్మ సోడా తాగండి. నిమ్మ సోడాలో మీరు ఏం కావాలంటే మీ flavouring agents, natural flavouring agents add చేసుకోండి. ఇవి కోలాస్ కంటే కూడా బెటర్ ఆల్టర్నేటివ్స్. ఇదంతా కూడా అన్నయ్య వాళ్ళు చెప్పింది, నేను చెప్పింది ఏది లేదు దీంట్లో. Next coming to the point, tea కాఫీలు, అది కదా మనం మొదలుపెట్టింది. సో టీ కాఫీ తాగడం మంచిదా చెడ్డదా? సో టీ కానివ్వండి, కాఫీలు కానివ్వండి, దాంట్లో ఉన్నటువంటి ఇంగ్రీడియంట్ సేమ్. అదేంటి బేసికలీ కెఫీన్ అని మళ్ళీ కాఫీ అని పేరు వచ్చింది. ఈ కెఫీన్ అనేటటువంటి పదార్థం కాఫీలో ఉంటుంది, టీలో కూడా ఉంటుంది. కాఫీలో ఎక్కువ ఉంటుంది, టీలో తక్కువ ఉంటుంది, బట్ పదార్థం ఒక్కటే. నిజానికి అది మంచి పదార్థం. ఎందువల్ల? జీవన చాలా వీడియోస్ మనం చేసాం. అది బ్రెయిన్ కాన్సన్ట్రేటెడ్గా క్లియర్గా ఉండడానికి అది ఉపయోగపడుతుంది. 150 ml 150 మిల్లీలీటర్లు ఉన్నటువంటి బ్లాక్ కాఫీలో అది అంతే ఆల్మోస్ట్, అంటే 120 మిల్లీగ్రాముల కెఫీన్ ఉంటుంది. సో బ్లాక్ కాఫీలో ఎక్కువ కెఫీన్ ఉంటుంది. సో మీ మైండ్ని బ్రైట్గా ఉంచాలంటే బ్లాక్ కాఫీ బెటరు. ఇన్స్టెంట్ కాఫీలో అంటే కొన్ని ఇన్స్టెంట్ కాఫీ పౌడర్స్ వచ్చాయి, ఫిల్టర్డ్ కాఫీ కాకుండా. ఫర్ ఎగ్జాంపుల్ బ్రూ కానివ్వండి, సన్ రైజ్ కానివ్వండి, ఇట్లా ఇన్స్టెంట్ కాఫీస్ అంటారు. వాటిల్లో కాస్త తక్కువ ఉంటుంది, చికోరీ ఎక్కువ ఉంటుంది కాబట్టి. మూడోది టీ, టీలో ఇంకా కాస్త తక్కువ ఉంటుంది. మూడిట్లో ఉండేది కూడా ఈ కెఫీన్ మాత్రమే. సో కాఫీ తాగడం తప్పు కాదు అంటున్నారు. సో ఎందువల్ల 300 మిల్లీగ్రాములు ఉన్నటువంటి కెఫీన్ మీరు తాగొచ్చు. అంటే black coffee 2 large black coffees per day మీరు తాగవచ్చు. ఇది ఎన్ఎన్ వాళ్ళు చెప్పారు. ఇది కాఫీ గురించి. టీ గురించి వస్తే టీలో కొన్ని అద్భుతమైనటువంటి పదార్థాలు ఉన్నాయి. ఏమిటవి? థియోఫిలిన్, థియోబ్రోమిన్. థియోఫిలిన్ అంటే ఏంటో తెలుసా? ఆస్తమా ఉన్న వాళ్ళకి, ఉబ్బసం ఉన్న వాళ్ళకి, పిల్లి కూతలు ఉన్న వాళ్ళకి మనం ఇచ్చేటటువంటి మందే థియోఫిలిన్. అది ఈ ఆకులో, టీ ఆకులో ఉన్నది. టీ తాగితే ఆస్తమా వాళ్ళకి చాలా మంచిది. కానీ ఎప్పుడైతే ఈ థియోఫిలిన్లో పాలు యాడ్ చేశామో, అంటే టీ డికాషన్లో ఎప్పుడైతే పాలు యాడ్ చేసామో ఈ థియోఫిలిన్ నిర్వీర్యం అయిపోతుంది. కాబట్టి ఈ మాట ఇది ఎందుకు చెప్పారు వాళ్ళు. సో టీ తాగండి, టీ విరివిగా తాగండి, పాలు యాడ్ చేసి తాకండి. సో టీలో టీ బ్యాగ్స్ ఉంటాయి చూసారా, వేడి నీళ్ళల్లో టీ బ్యాగ్స్ చేసుకుంటారు, అలాంటివి తాగొచ్చు, గ్రీన్ టీ తాగొచ్చు. కానీ పాలు వేసుకున్నటువంటి టీ ఏదైతే మనకి తరతరాలుగా మనకి అలవాటు అయిపోయినటువంటి పాలు వేసుకున్నటువంటి టీ తాగడం మంచిది కాదు అని చెప్పారు. అంటే మీకు బెటర్గా అది ఉండాలి అంటే తాగితే హాని జరగదు డెఫినెట్గా. టీలో ఉన్నటువంటి ఆ మంచిదనం ఏదవుతుందో అది పాలు యాడ్ చేస్తే అది పోతుంది. కాబట్టి మీరు పాలు లేకుండా టీ తాగితే మీకు మంచిది, అది అలా తాగితే తాగొచ్చు. బట్ ఇంకా బెటర్గా మీకు శరీరానికి ఉండాలి అంటే టీలో పాలు యాడ్ చేయకండి అనేటటువంటిది వీళ్ళు చెప్పారు. సో ఇదండి. టీ కాఫీయే కాకుండా మిగతా ద్రవ పదార్థాల గురించి కూడా ఒక చాప్టర్ ఉంది. ఆ చాప్టర్ని మీకు క్లుప్తంగా మీకు నేను చెప్పే ప్రయత్నం చేశానండి. ఇది మీకు చాలా యూస్ఫుల్ అయిందని నేను ఆల్రెడీ అనుకుంటున్నాను. So hope you agree with me. నమస్కారం అండి.